హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు కాంగ్రెస్ సర్కార్ యత్నిస్తోందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ సాధన కోసం చేపట్టిన శాంతియుత ర్యాలీని అడ్డుకోవడం సరికాదన్నారు. ముందు అనుమతి ఇచ్చి తర్వాత అడ్డుకోవడమేంటని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రశ్నించారు. కోర్టు నుంచి అనుమతి తీసుకుని ఫిబ్రవరి మొదటి వారంలో మళ్లీ ర్యాలీ చేస్తామని వెల్లడించారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ BRS నిర్వహించి తలపెట్టిన ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారు. నల్ల బ్యాడ్జీలతో తరలివచ్చిన BRS కార్యకర్తలను, నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో పార్టీ శ్రేణులను పోలీసులు వాహనాల్లో తరలించారు. ఈ క్రమంలో పోలీసులకు BRS కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కును ప్రభుత్వం కాలరాస్తుందని BRS నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు తెలంగాణ భవన్ నుంచి బయటకు వెళ్లేందుకు యత్నించిన BRS నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్కు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. శాంతియుతంగా ర్యాలీ చేస్తామని చెప్పినా ఎందుకు అడ్డుకుంటున్నారని తలసాని అన్నారు. కోర్టు నుంచి అనుమతి తీసుకుని ఫిబ్రవరి మొదటి వారంలో మళ్లీ ర్యాలీ చేస్తామని మాజీ మంత్రి తలసాని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని తొలగించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు.
గతంలో ఇరవై నాలుగు సర్కిళ్లుంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ముప్పై సర్కిళ్లకు పెంచుకున్నాం. గతంలో నాలుగు జోన్లుంటే ఆరు జోన్లు చేసుకున్నాం. ప్రతి జోనల్ కమిషనర్కి, ప్రతి డిప్యూటీ కమిషనర్కి శాంక్షన్ లిమిట్స్ పెంచుకున్నాం. అంటే ఇవన్నీ చేసుకున్నాం, కానీ హైదరాబాద్ అస్తిత్వాన్ని మాత్రం మేము ముట్టుకోలేదు. హైదరాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే హైదరాబాద్ అనేది ఒక హైదరాబాద్ ప్రజలకు సంబంధించి కాదు, తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణమైన ఒక ఐడెంటిటీ హైదరాబాద్, సికింద్రాబాద్. జంట నగరాలు జోడెద్దులు. మీకు అధికారం ఇచ్చింది నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే మీరు చెప్పారో అమలు చేయమని. ఇవాళ సికింద్రాబాద్ అనే పదాన్నే లేకుండా విధ్వంసం చేసే ఆలోచన చేస్తుంటే దాన్ని ప్రతిఘటిస్తూ ఇవాళ సికింద్రాబాద్ పెద్దలందరూ కలిసి ఒక శాంతి ర్యాలీ అని పెట్టుకున్నారు. మన కార్పొరేటర్లని, మిగతా మా నాయకులని, దాదాపు ఎనిమిది వేల మంది మా సోదరులని సోదరిమణులని ఎక్కడి వాళ్ళని అక్కడ అరెస్టులు చేస్తా ఉన్నారని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అందుకే ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఒకటే, ఇవాళ మీరు ఈ ర్యాలీని ఏదో భగ్నం చేసి మా వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసి మీరేదో సాధించినాము అని చెప్పి మీరు పైశాచికానందం పొందొచ్చు, కానీ ఇది తాత్కాలికం మాత్రమే. తప్పకుండా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు కోర్టుకి పోతాం, ప్రజలను కూడా జాగరూకులు చేస్తాం. జంట నగరాల అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్న సర్కారుకు తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తాము.
ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడినప్పుడు నేను సికింద్రాబాద్ జోలికే పోలేదన్నాడు. బట్ అక్కడ చూస్తే బేగంపేట కానీ, మోండా మార్కెట్ కానీ, నార్త్ జోన్ కానీ, గోపాల్పురం కానీ ఇవన్నీ కూడా మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్లో కలిపిండు. ఆల్రెడీ అక్కడ ఫంక్షనింగ్ జరుగుతుంది. ఇది మా అస్తిత్వం, మా ఆత్మగౌరవం అనేది రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర. మా తల్లిదండ్రుల పేరే మారుస్తామనే విధంగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటువంటి హక్కు అందరికీ ఉంటుంది. మీరు రాత్రి పది గంటల నలభై నిమిషాలకు మీరు రిజెక్షన్ రిజెక్షన్ అని చెప్పి మేము అప్లై చేసింది ఐదు రోజుల కింద. ఒకవేళ మీరు నిన్ననో మొన్ననో రిజెక్షన్ చేస్తే మేము కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటుంటే, మీరు చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసుని పెట్టి ఎక్కడిదక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం, న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.